Hi friends, welcome to my channel. Pleader తాతయ్య అదే పార్థసారథి గారు లక్ష్మి చేతిలో డాక్యుమెంట్స్ పెట్టి, ఇదిగో అమ్మ లక్ష్మి, నువ్వు అడిగిన డాక్యుమెంట్స్ అని అంటూ ఉండగా ఇక మనీషా, దేవయాని, జాను సంతోషపడుతూ ఉంటారు. ఇక లక్ష్మి ఆ డాక్యుమెంట్స్ని తీసుకొని నేరుగా వెళ్ళి మనీషా చేతిలో పెడుతుంది. ఆ పనికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక మిత్ర కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు మనీషా చేతిలో డాక్యుమెంట్స్ పెట్టినందుకు. ఇక అందరూ తననే చూస్తూ ఉండగా అసలు ఆ డాక్యుమెంట్స్లో ఏముందో ముందు మనీషాని చదవనివ్వండి అని అనగానే మనీషా ఆ డాక్యుమెంట్స్ చదివి కప్పలాగా కళ్ళు తెరిచి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక భయంతో వణుకుతూ ఉంటుంది, షాక్ అవుతూ ఉంటుంది మనీషా. ఇక ఆ తర్వాత ఆ డాక్యుమెంట్స్ని జానుకి ఇవ్వగానే జాను కూడా సేమ్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఇంతకీ లక్ష్మి ఆ డాక్యుమెంట్స్లో ఏం రాసింది, ఆ డాక్యుమెంట్స్ని చూసి వీళ్ళిద్దరూ అంతలా ఎందుకు షాక్ అయ్యారో, లక్ష్మి ప్లాన్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.